నమస్తే అండి. బచ్చల కూర పులుసు కూరని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మనకు ఒక్కొక్కసారి చాలా ఫాస్ట్గా కర్రీ చేసుకుందాం అనుకున్నప్పుడు ఈ కర్రీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక ఉల్లిపాయని సన్నగా పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకొని ఉంచుకోవాలి. బచ్చల కూరను కూడా కడిగేసేసి చక్కగా కట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. రెండు మూడు కట్టలు అయితేనే బాగుంటుందండి, ఎందుకంటే ఇది ఉడికితే చాలా కొంచెం అవుతుంది కదా. ఇప్పుడు కడిగేసి కట్ చేసి ఉంచుకున్న బచ్చల కూరని ఒక కుక్కర్లోకి తీసేసుకుందాము. దానిలో ఇందాక ఏదైతే కట్ చేసి ఉంచుకున్నామో ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసుకుందాం. దీనిలో ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిశనగపప్పు ఒక మూడు స్పూన్లు నానబెట్టి ఉంచుకున్నాను, దానిని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ కట్ చేసుకుంటే చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడైతే టీ గ్లాస్ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ముందుగా పసుపును వేసుకోవాలి. ఆ తర్వాత టీ గ్లాస్ వాటర్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే ఆకుకూర అంతా ఉడకాలి కదండి. ఇది కుక్కర్లో మనకేంటంటే ఐదారు విజిల్స్ వస్తే చాలా చక్కగా ఉడికిపోతుందన్నమాట. చూసారు కదా, ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడైతే చింతపండు ఉంటే మన దగ్గర చింతపండును కూడా కొంచెం ఇందులో పెట్టేయాలి. లేదు అంటే కనుక ఇదిగోండి ఈ విధంగా చింతపండు గుజ్జు ఒక స్పూన్ అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ ఫోర్ విజిల్స్ కానీ రప్పించాలన్నమాట. చూసారు కదా, ఆవిరిపోయింది. ఇప్పుడైతే మూత తీసేసుకొని చూద్దాం. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే ఇందులో కొంచెం కారం కూడా మనం యాడ్ చేసుకుందాం. మనకు ఒకవేళ కారం వద్దనుకుంటే పచ్చిమిర్చి స్పైసెస్ కూడా కొంచెం ఎక్కువ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే కారం వేసుకొని కొంచెం వాటర్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. దీన్ని విడిగా మామూలుగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి మనం. మూత అయితే కుక్కర్ విజిల్ అయితే పెట్టాల్సిన పని లేదు. ఈ విధంగా చక్కగా ఉడికించేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఈ కారం వేసాక ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ అన్నా మనం ఉడికించాలి. ఇప్పుడైతే ఒక పక్కన తాలింపుకి రెడీ చేసేసుకుందాము. దీన్ని అయితే ఇప్పుడు మనం మెదిపేసుకోవాలన్నమాట. సరిపడా సాల్ట్ వేసేసుకొని దీన్ని అయితే మనం బాగా స్మాష్ చేసేసుకుందాం. ఇదేంటంటే తాలింపు వేసాక కూడా కొంచెం ఉడికితే ఇది చాలా చాలా రుచిగా ఉంటుందండి. తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మన బాడీ కూడా ఎంతో తేలిగ్గా ఉంటుంది. ఆకుకూర ఎక్కువ మోతాదులో మనం తీసుకోవాలంటే కుదరదు కదా. ఈ విధంగా అయితే ఎక్కువ కూడా మనం ట్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తాన్ని స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకున్నాం కదా తాలింపుకి, అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇందులో తాలింపు గింజల్ని వేసేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి, క్రష్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు వేసేసుకుందాం. ఆ తర్వాత ఇందాక మనం ఉల్లిపాయ మొత్తం వేయకుండా ఒక కొంచెం అయితే ఉంచానండి నేను, ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. తాలింపుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇంగువాను కూడా కొంచెం యాడ్ చేసేసుకుందాం. తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం, ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం మెంతి పిండిని కూడా కొంచెం వేసుకుందాం. ఇదేంటంటే చాలా రుచిని ఇస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా తాలింపు వేగాక ఇందాక మనం ఏదైతే మెదిపేసి ఉంచుకున్నామో ఆ బచ్చల కూర అంతటిని కూడా ఇందులో వేసేసుకుందాము. కొంచెం కుక్కర్లో ఏమన్నా ఉంటుంది కాబట్టి లైట్గా కొంచెం వాటర్ పోసేసుకుని అది కూడా వేద్దాం. చూసారు కదా, ఈ విధంగానే కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. అప్పుడు చాలా కూర మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే దీన్ని కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతేకాకుండా ఇందులో మనకి ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇది మనకి ఇష్టమైతే టమాటాని యాడ్ చేసుకోవచ్చండి, లేదు అనుకుంటే కనుక టమాటాని స్కిప్ చేసేసుకోవచ్చు. బచ్చల కూర పచ్చిశనగపప్పు చింతపండుతో కూడా ఈ విధంగానే మనం పులుసు కూరని చేసేసుకోవచ్చు అనమాట. కావాలంటేనే మనం టమాటాని యాడ్ చేసుకోవాలి. అయితే ఇదంతా చక్కగా రెండు నిమిషాల పాటు ఉడికింది కదా, కొంచెం కొత్తిమీరను కూడా ఫైనల్గా దీని మీద చల్లేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకుంటే మనకి బచ్చల కూర పులుసు కూర రెడీ అయినట్టే. ఇదేంటంటే చాలా రుచిగా ఉంటుంది, తింటూ ఉంటే తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి. అంతేనండి, ఇంకా మనకి బచ్చల కూర పులుసు కూర రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా టేస్ట్ చేసి చూస్తే సాల్ట్ సరిపోలేదండి, అందుకని కొంచెం యాడ్ చేశాను అనమాట. అది మనం చూసుకొని మన టేస్ట్కి అనుగుణంగా వేసేసుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.